జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగా ఉండు. ఊర్లల్లోన దొరికేటి పండు పట్నాలల్లా డ్రాగన్ పండు. ఊర్లల్లోన దొరికేటి పండు పట్నాలల్లా డ్రాగన్ పండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. ఒంటి నిండా కంప ముళ్ళు కుచ్చుకుంటే గొల్లు గొల్లు. ఒంటి నిండా కంప ముళ్ళు కుచ్చుకుంటే గొల్లు గొల్లు. పొట్టాలోన బ్రహ్మ ముళ్ళు ఇరికిందంటే ఒళ్ళు జల్లు. పొట్టాలోన బ్రహ్మ ముళ్ళు ఇరికిందంటే ఒళ్ళు జల్లు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. పలకాలో లేది నీ కాండం అందులోనే నీటి బాండం. పలకాలో లేది నీ కాండం అందులోనే నీటి బాండం. నీరు లేక ఎండిపోదు ఎడారుల్లో పెరిగే చూడు. నీరు లేక ఎండిపోదు ఎడారుల్లో పెరిగే చూడు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. ఊర్లల్లోన జమ్మడి పండు పట్నాలల్లా డ్రాగన్ పండు. ఊర్లల్లోన జమ్మడి పండు పట్నాలల్లా డ్రాగన్ పండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు. జమ్మడి పండు జమ్మడి పండు తింటా ఉంటే కమ్మగుండు.